China and Pakistan ఈ టూ కంట్రీస్ ఎప్పుడు ఇండియాని వెన్నుపోటు పొడవడానికే చూస్తూ ఉంటాయి. వీళ్ళకెప్పుడు ఇండియాని డైరెక్ట్గా ఫేస్ చేయడం చేత కాదు. శుభమా అని మనం రామ్ మందిర్ ప్రాణ ప్రతిష్ఠ చేసుకుంటుంటే అది చూసి తట్టుకోలేని చైనా అండ్ పాకిస్తాన్ ఎలాగైనా ఇండియాని ఏదో ఒకటి చేయాలని మన గవర్నమెంట్ అఫీషియల్ వెబ్సైట్స్ని హ్యాక్ చేయించింది. సో మన ఇండియన్ హ్యాకర్స్ చైనా అండ్ పాకిస్తాన్కి ఎలా బుద్ధి చెప్పి చుక్కలు చూపించారో ఈరోజు వీడియోలో నేను డీటెయిల్గా డిస్కస్ చేయబోతున్నాను. సో ఇక వీడియో స్టార్ట్ చేసే ముందు వన్ సెకండ్, మీరు కానీ కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కిందన సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. సో ఇంకెందుకు late, let's get into the video. ఇంకా టాపిక్లోకి వెళ్తే ఆ రోజు డేట్ జనవరి ట్వంటీ సెకండ్. మన Indian higher officials and ministers and మిగతా స్టాఫ్ అందరూ రామ్ మందిర్ ప్రాణ ప్రతిష్టలో బిజీగా ఉన్నారు. ఒకవైపు మన ప్రైమ్ మినిస్టర్ వస్తున్నారని సెక్యూరిటీ చెక్ మొత్తం చేస్తున్నారు. విఐపీస్ అండ్ కొంతమంది వివిఐపీస్ కూడా రామ్ మందిర్ దగ్గరికి వచ్చి ఉన్నారు. మన ఇండియన్స్ అందరూ రామ్ మందిర్ ప్రాణ ప్రతిష్టని టీవీలో చూస్తూ ప్రైమ్ మినిస్టర్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. కొన్ని అవర్స్ తర్వాత ప్రైమ్ మినిస్టర్ రామ్ మందిర్కి వచ్చేశారు. మన ప్రైమ్ మినిస్టర్ వచ్చాడని నేషనల్ ఛానల్స్లో లైవ్ వస్తూ ఉంది. ఇంకా ఇక్కడి నుంచే పాకిస్తాన్ అండ్ చైనా వాళ్ళు హ్యాకర్స్ని రెడీగా ఉండమన్నారు. చైనా వాళ్ళు పిఎం రామ్ మందిర్కి వచ్చే వరకు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఒకవైపు Pakistan hackers fake websites and fake links create చేసి ఇండియన్స్కి షేర్ చేయడం స్టార్ట్ చేశారు. ఈ Pakistan hackers Ram Mandir donation websites అని చెప్పి ఫేక్ వెబ్సైట్స్ పెట్టి మనీ లాగేస్తూ ఉన్నారు. ఇక చైనా వాళ్ళు కూడా ఎంటర్ అయిపోయి ప్రసార భారతిని హ్యాక్ చేయాలని ట్రై చేస్తున్నారు. ప్రసార భారతి అంటే మన ఇండియాలో అతిపెద్ద బ్రాడ్కాస్టింగ్ కంపెనీ అన్నమాట. ఈ కంపెనీ అండర్లోనే Doordarshan and Akashvani and All Indian Radio ఉంటాయి. రామ్ మందిర్ లైవ్ కూడా దూరదర్శన్లో ఇచ్చారు. ఎలాగైనా లైవ్ని ఆపాలని చెప్పి చైనా చాలా ట్రై చేస్తూ ఉంది. చైనా వాళ్ళ సైడ్ మొత్తం థౌజండ్ హ్యాకర్స్ ఉన్నారు. అందరూ ఒకరి తర్వాత ఒకరు హ్యాక్ చేయాలని రెడీగా ఉన్నారు. ఎన్ని అటెంప్ట్స్ ట్రై చేసినా ఫెయిల్ అవుతూనే వచ్చారు. ఇక చైనా హ్యాకర్స్ అందరూ థౌజండ్ మెంబర్స్ కలిసి ఒక్కసారిగా హాఫ్గా డివైడ్ అయ్యారు. ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ సైలెంట్గా ఉన్నారు. వీరు ఎందుకు సైలెంట్గా ఉన్నారో తర్వాత మీకే అర్థమవుతుంది. ఇంకో ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ ప్రసార భారతిని హ్యాక్ చేయాలని హ్యాకింగ్ స్టార్ట్ చేశారు. మన టీఎస్ఓసి చైనా హ్యాకర్స్ని ఐడెంటిఫై చేసింది. టీఎస్ఓసి అంటే టెలికామ్ సెక్యూరిటీ ఆపరేషన్ సెంటర్ అన్నమాట. ఈ టీఎస్ఓసి వర్క్ ఏంటంటే ఎవరైనా హ్యాకర్స్ మన Indian websites and government official సైట్స్ని hack చేయాలని ట్రై చేస్తే ఈ టీఎస్ఓసి వాళ్ళని ఐడెంటిఫై చేసి మన వాళ్ళని అలర్ట్ చేస్తుంది. సో అలానే ఈ టీఎస్ఓసి కూడా చైనా హ్యాకర్స్ హ్యాక్ చేస్తున్నారని ఐడెంటిఫై చేసి మన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ మొత్తం పాస్ చేసింది.
ఇక మన వాళ్ళు ఊరుకుంటారా? చైనా వాళ్ళు ఎంటర్ అయ్యే వరకు చూసి వెంటనే వాళ్ళని బ్లాక్ చేసి పడేసింది. ఫస్ట్లో మన వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ చైనా హ్యాకర్స్ని బ్లాక్ చేశారు. ఒక half an hour to one hour తర్వాత మన వాళ్ళు వెయిట్ చేశారు, ఇంకా ఎవరైనా చైనా వాళ్ళు వస్తారేమో అని చెప్పేసి. బట్ ఎవరూ రాలేదు. ఇక మన వాళ్ళు చైనా వాళ్ళు రార్లే అని చెప్పేసి రామ్ మందిర్ ప్రాణ ప్రతిష్ట లైవ్ చూస్తూ ఉన్నారు. సో ఇక అంతా బాగానే ఉందనుకున్న టైంకి ఒక త్రీ అవర్స్ తర్వాత ఒక పాకిస్తాన్ హ్యాకర్ ఎంటర్ అయ్యాడు. మన వాళ్ళు కూడా లైట్ తీసుకున్నారు, ఈ ఒక్క హ్యాకర్ ఏం చేస్తాడులే అని చెప్పేసి. ఆ ఒక్కడు మన ఇండియన్ హ్యాకర్స్ వాడిని ఏం చేయలేదని చెప్పి వాడు మళ్ళీ టూ ఫార్టీ ఫోర్ మెంబర్స్ని తీసుకొని వచ్చాడు. ఈ టూ ఫార్టీ ఫోర్ మెంబర్స్లో హండ్రెడ్ మెంబర్స్ సపరేట్ అయిపోయి గవర్నమెంట్ సైట్స్ని హ్యాక్ చేస్తూ ఉన్నారు. ఇక మిగతా వన్ ఫార్టీ ఫోర్ మెంబర్స్ ప్రసార భారతిని హ్యాక్ చేస్తున్నారు లైవ్ ఆపాలని చెప్పేసి. ఇక మన ఇండియన్ హ్యాకర్ ఒకరు ఒకసారి సిస్టమ్ దగ్గరికి వస్తే మొత్తం పాకిస్తాన్ వాళ్ళు two forty four members enter అయ్యారని అలర్ట్ చూపించింది. ఇక మన ఇండియన్ హ్యాకర్స్ అందరినీ అలర్ట్ చేసి పాకిస్తాన్ హ్యాకర్స్కి హాయ్ చెప్పి టూ ఫార్టీ ఫోర్ మెంబర్స్ని బ్లాక్ చేసేసారు. ఇక వాళ్ళ ఐపీ అడ్రస్లన్నీ తీసుకొని లాస్ట్లో పాకిస్తాన్ వాళ్ళకి బాయ్ చెప్పి మన ఇండియన్ హ్యాకర్స్ వాళ్ళ సిస్టమ్స్ని పర్మనెంట్గా స్టాప్ చేసి పడేశారు. పాకిస్తాన్ హ్యాకర్స్ ఇంకా ఏం చేయలేక వెనక్కి వెళ్ళిపోయారు సైలెంట్గా. పాకిస్తాన్ వాళ్ళు సైలెంట్ అయిన ఫార్టీ మినిట్స్కి మళ్ళీ మిగతా half five hundred China hackers ready అయ్యారు. సో ఇందాక చెప్పాను కదా, చైనా థౌజండ్ హ్యాకర్స్ ఉన్న వాళ్ళు ఒక ఫైవ్ హండ్రెడ్ హ్యాకర్స్ సైలెంట్ అయిపోయి ఇంకో ఫైవ్ హండ్రెడ్ హ్యాకర్స్ ఏమో హ్యాకింగ్ స్టార్ట్ చేశారని చెప్పేసి. ఈ సైలెంట్గా ఉన్న ఫైవ్ హండ్రెడ్ హ్యాకర్స్ ఏం చేశారంటే ఇప్పుడు సీన్లోకి ఎంటర్ అయిపోయారనమాట. ఈసారి మన ఇండియన్ హ్యాకర్స్కి ఫుల్ కోపం వచ్చింది. బ్లాక్ చేస్తే మళ్ళీ వస్తారా అని చెప్పి మన వాళ్ళు కూడా వాళ్ళ రూట్లోనే వెళ్ళి వాళ్ళకి బుద్ధి చెప్పాలని వెయిట్ చేస్తున్నారు. చైనా వాళ్ళు మన ఇండియన్ వెబ్సైట్స్ని డిలీట్ చేయాలని చూస్తుంటే మన ఇండియన్ హ్యాకర్స్ వాళ్ళని పట్టించుకోకుండా డైరెక్ట్గా చైనా గవర్నమెంట్ అఫీషియల్ సైట్స్ని డిలీట్ చేసుకుంటూ వచ్చారు. ఇక చైనా వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక వాళ్ళ హ్యాకర్స్కి ఇండియన్ సైట్స్ని హ్యాక్ చేయొద్దని ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది. వాళ్ళు కూడా ఓకే అని తిరిగి వెళ్ళాలని అనుకున్న టైంకి మన ఇండియన్ హ్యాకర్స్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ని బ్లాక్ చేసి వాళ్ళ ఐపీ అడ్రస్ని కూడా ట్రేస్ చేసింది. సో వాళ్ళ సిస్టమ్స్ని పర్మనెంట్గా బ్లాక్ చేసి స్టాప్ చేసి పడేశారు. మొత్తం మన ఇండియన్ హ్యాకర్స్ ఫస్ట్ వచ్చిన ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ అండ్ తర్వాత వచ్చిన ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ అంటే టోటల్గా థౌజండ్ చైనా హ్యాకర్స్ని బ్లాక్ చేసేశారు. పాకిస్తాన్ హ్యాకర్స్ని అయితే టూ ఫార్టీ ఫోర్ మెంబర్స్ని బ్లాక్ చేశారు. ఓవరాల్గా మన Indian hackers twelve forty four I P అడ్రస్ని బ్లాక్ చేసింది. ఈ పన్నెండు వందల నలభై నాలుగు ఐపీ అడ్రస్లన్నీ మన ఇండియా బయటికి రిలీజ్ చేసింది. ఇక మనకి సపోర్ట్ చేస్తున్న అన్ని కంట్రీస్ చైనా అండ్ పాకిస్తాన్ని తిట్టడం స్టార్ట్ చేశాయి.
సెవెన్ డేస్లో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలని చెప్పి చైనా అండ్ పాకిస్తాన్ని వార్న్ కూడా చేశారు. బట్ చైనా అండ్ పాకిస్తాన్ గురించి తెలిసిందేగా, దొంగచాటుగా ఉండి అటాక్ చేయాలనుకునే రకం వాళ్ళు. సెవెన్ డేస్ అయిపోయాక ఎక్స్ప్లెనేషన్ అడిగితే ఆ హ్యాకర్స్కి మాకు సంబంధం లేదని చెప్పి చేతులు దులుపుకున్నారు. ఇంకా చైనా అండ్ పాకిస్తాన్కి ఇదేం ఫస్ట్ టైం కాదు. ఆల్రెడీ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మన ఇండియా మీద four hundred and million cyber attacks చేపించిందంట. యావరేజ్గా మన టీఎస్ఓసి అంటే టెలికామ్ సెక్యూరిటీ ఆపరేషన్ సెంటర్ మినిట్కి సెవెన్ సిక్స్టీ వన్ ఐపీ అడ్రస్ని ఐడెంటిఫై చేసిందంట. మోస్ట్లీ ఎక్కువ హ్యాకింగ్కి గురైన ప్లేసెస్ సూరత్ అండ్ బెంగళూరు. సూరత్లో వన్ ఫిఫ్టీ మిలియన్స్ అండ్ బెంగళూరులో two ten millions China and Pakistan hackers I P అడ్రస్ని బ్లాక్ చేశారు. మన డిఎస్సిఐ అంటే data security council of India వాళ్ళు టీఎస్ఓసి ఇచ్చిన రిపోర్ట్ని బేస్ చేసుకొని ప్రెస్కి ఎగ్జాక్ట్గా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో four hundred and million cyber attacks అయ్యాయని క్లియర్గా చెప్పారు. డిఎస్సిఐ వాళ్ళు చెప్పిన ఇంకొక షాకింగ్ విషయం ఏంటంటే గూగుల్ ప్లే స్టోర్లోనే కొన్ని మిలియన్స్ ఆఫ్ ఫేక్ అప్లికేషన్స్ ఉన్నాయంట. ఆ ఫేక్ అప్లికేషన్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి స్పైలోన్ యాప్, సెకండ్ వన్ వచ్చేసరికి హైడ్ యాప్, థర్డ్ వన్ వచ్చేసరికి ఫైండ్ పార్ట్నర్, ఫోర్త్ వన్ వచ్చేసరికి spam call blocker, fifth one వచ్చేసరికి నెంబర్ ఫైండర్. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఫేక్ అప్లికేషన్స్ ఉన్నాయంట. So data security council of India వాళ్ళు చెప్పింది ఏంటంటే ఈ యాప్స్ని యూజ్ చేసి మన డేటాని కలెక్ట్ చేస్తున్నారంట. సో ఎవరన్నా ఈ యాప్స్ని యూజ్ చేస్తుంటే ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి. వాట్సాప్లో వచ్చే ప్రతి లింక్స్ని క్లిక్ చేయొద్దు. తెలియకుండా ఏ యాప్స్ పడితే ఆ యాప్స్ని ఇన్స్టాల్ చేయొద్దు. ఏం ఇన్స్టాల్ చేసినా పర్మిషన్స్ జాగ్రత్తగా చూసి ఇవ్వండి. చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ప్రయోజనమేమి ఉండదు. So friends, China and Pakistan hackers గురించి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జై హింద్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను.